సుదీర్ఘకాలం విద్యాశాఖలో 37 సంవత్సరాలు విశిష్టమైన సేవలు అందించి వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసి విద్యాశాఖకి వివిధ రంగాల్లో తనదైన శైలిలో విలువైన సేవలు అందించిన పారుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత జిల్లా గుండేటి యోగేశ్వర్ అరుణ ఉద్యోగ విరమణ సన్మానోత్సవం పారుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో సోమవారం పాఠశాల ఆవరణంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అదనపు పాలనా అధికారి బి రాహుల్, డిఈఓ ఎస్ యాదయ్య, రాష్ట్ర పర్యావరణ విద్యా ప్రాజెక్టు అధికారి బి విద్యాసాగర్ పాల్గొని మాట్లాడుతూ ఆయన అందించిన వివిధ సేవల్ని కొనియాడారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో రాహుల్ అధిక కలెక్టర్ యోగేశ్వర్ దంపతులతో కలిసి మొక్కలు నాటారు. పర్యావరణ సహిత సంచుల్ని ఆవిష్కరించి ఉచితంగా పంపిణీ చేశారు. అతిథులకి ఆహ్వానం, హాజరైన ప్రముఖులకి శాలువా జ్ఞాపకాలతో సన్మానం చేశారు. యోగేశ్వర్ రాష్ట్రపతి స్థాయి అందుకోవడానికి కారణమైన ముఖ్యమైన ఫోటోల్ని, ఉపాధ్యాయ వృత్తి జ్ఞాపకాల్ని ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేసి జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేశారు. అడిషనల్ కలెక్టర్ వాటిని తిలకించి ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యోగి సిన్హా మాట్లాడుతూ పాఠశాలలతో ఉన్న అనుబంధం జీవితంలో మర్చిపోలేదని విద్యాశాఖకి ధన్యవాదాలు తెలిపారు. మళ్లీ జన్మంటూ ఉంటే ప్రభుత్వ ఉపాధ్యాయ అధ్యాపక వృత్తిలో కొనసాగుతున్న ప్రాణం ఉన్నంత వరకు పర్యావరణ సేవలో ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ వివిధ అధికారులు కె చౌదరి శ్రీనివాస్, సత్యనారాయణమూర్తి, రాజ్కుమార్, డిఎస్ఓ మధుబాబు, కోటపల్లి ఎంఈఓలు తిరుపతి రెడ్డి, గెజిటెడ్ మాస్టర్స్ సంఘం పిఆర్ము టీయూటీఎస్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హనుమన్లు, రాథోడ్ రమేష్, పిఆర్టీయూటీఎస్ ప్రధాన కార్యదర్శి కొట్టె శంకర్, సి ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్, వివిధ ప్రాంతాల ఉపాధ్యాయులు, కవులు, కళాకారులు, పర్యావరణ హితులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా ఉద్యోగ విరమణ కార్యక్రమానికి చేసిన ప్రియతమ ఆత్మీయ dynamic ACLV Assistant Collector of Mancherial Districts Shri B Rahul IAS గారు, నన్ను ఎన్నో విధాలుగా ప్రోత్సహించిన సక్సెస్కు కారణమైనటువంటి మా గౌరవనీయులు ప్రియమైనటువంటి DO గారు శ్రీ యాదయ్య సార్ గారికి నమస్కారం. అలాగే హైదరాబాద్ నుంచి ఎండలో ఎంతో కష్టపడి పర్యావరణ రక్షణలో కొంత సేవ చేయడానికి నాకు సహకరించినటువంటి పెద్ద మనుషులు మా MOEF, Minister of Environment Forest and Department, Telangana National Green Corp project officer Shri Vidyasagar గారికి, MEOs, head masters, retired head masters, వేదిక ముందున్నటువంటి గౌరవ masters, teachers, students, special thanks to all the team of our Mancherial district sectorial team of different departments. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేస్తున్న నా మిత్రుడు, బాల్యమిత్రుడు, తర్వాత ఉండేటువంటి ఇన్ఛార్జ్ ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, అభినందనలు. సమయం తక్కువ ఉంది కాబట్టి ఒకరి సొత్తు కాదు ఏ రంగంలో కానీ. నేను పరిమళించే పువ్వునైతే, నేను చిగురించే మొక్కనైతే, తల్లి వేరు, కనబడని తల్లి వేరు, నా గురువులు, నా పెద్దలు, నా ఉపాధ్యాయులు, నా విద్యార్థులు, నా సమాజం. ముందుగా వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే నేను ఈ స్థానంలో ఉండడానికి కారణమైనటువంటి మా అమ్మా నాన్నగారికి, మా నాన్నగారు స్వర్గస్థులయ్యారు గుండేటి బసవయ్య, మా అమ్మ గుండేటి సమ్మక్క. అమ్మ కూడా రావాలని ఉంది, నడుము సమస్యతో రాలేకపోతుంది. రూపాయల గురించి చాలా కష్టపడేవారు. చాలా మంది నా బాల్య మిత్రులు వేదిక మీద ఉన్నారు. మేము చాలా బీద కుటుంబంకి వెళ్ళి వచ్చాము. చాలా గర్వంగా ఉంది. ఉన్న రంగంలో అనుకున్న స్థాయికి పోవాలనేటువంటి లక్ష్యంతో చదవాలి. మన పుస్తకం ఒకటే, మన గురువులు ఈ పనిని చేస్తే ఇష్టంగా చేయాలి. నా గురువర్యులు, నా కళా గురువర్యులు ఉమామహేశ్వర్ మన మధ్యలో ఉన్నారు, సాహిత్య గురువులు ఉన్నారు, పర్యావరణ గురువులు ఉన్నారు. వివిధ రంగాల్లో సుమారు 12 రంగాల్లో నేను కొంత చేసే ప్రయత్నం చేశాను. అవకాశం ఉన్నక్కడ నేర్చుకోవటం, అవకాశం ఉన్నక్కడ నేర్పడం, ఈ రెండు మాత్రం నేను చేశాను. నా సేవల్ని మన ప్రభుత్వం నుంచి గౌరవనీయులు మన ఏసీబీ రాహుల్ సార్ గారు, మన ప్రియతమ కలెక్టర్ బి సంతోష్ ఐఏఎస్ గారు, అంతమంది భారతి హోల్గేరి కర్ణన్ సార్, ఇతర సార్లు అందరూ కూడా వారు నా సర్వీసెస్ వాడుకున్నారు. నేను వారికి సేవ చేసే అవకాశం, జిల్లా ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని ఒక వ్యాఖ్యాన రంగంలో నాతో పాటు నా మిత్రులు బి నారాయణరావు గారు, జనార్దన వారు కూడా ఈ కార్యక్రమానికి ఎంతగానో శ్రమించి నాకు గత 15 రోజులకి సహకరిస్తున్నారు. అంతేకాకుండా నా
ఈరోజు మనం మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గుండేటి యోగేశ్వర్ గారి పదవి విరమణ సందర్భంగా మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. వ్యక్తిగతంగా చూస్తే యోగేశ్వర్ సార్ జస్ట్ నాకు 1 ఇయర్ సీనియర్. అట్లా చేసాం. ఈ యొక్క 7 నెలలు 6 రోజుల లోపల మాకు రకరకాలైనటువంటి మంచి కళాత్మకమైన, సాంస్కృతికమైనటువంటి జరిగేటువంటి అంశాల లోపల వారికి ఉన్నటువంటి ఒక నైపుణ్యాన్ని జోడించి కొన్ని కమిటీల ద్వారా పాఠశాల అభివృద్ధికి ఎనలేని కృషి చేయడం జరిగింది. ఈ పదవి విరమణ చేయడం అనేటువంటిది బాధాకరమైనప్పటికీ ఉద్యోగ పర్వం లోపల ఈ యొక్క పదవి విరమణలు తప్పవు. మనకు ఉపాధ్యాయ వృత్తి లభించింది అంటేనే చాలా అదృష్టం. మనకు ఎంతోమంది శిష్యులు రేపు పదవి విరమణ అయిన తర్వాత కూడా గౌరవిస్తూ ఉంటారు. ఇది
Shri Gundeti Yogeshwar sir. I want to say few words about him. It is true that a student is nothing or incomplete without a good head.